Hi friends, welcome back to my channel. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరగబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. కావ్య ప్రెగ్నెంట్ అని తెలియడంతో రాజ్ బాధపడతాడు. అటు కావ్య కూడా భర్తతో గడిపిన జ్ఞాపకాలను తలుచుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇంట్లో అందరూ నిన్ను కార్నర్ చేస్తూ తిట్టారని రుద్రానితో బాధపడతాడు రాహుల్. ఆ మాత్రం దానికి ఫీల్ అవ్వొద్దని, మనలాంటి వాళ్ళు కొన్ని విషయాల్లో చాలా ప్రాక్టికల్గా ఉండాలని అంటుంది రుద్రాణి. దున్నపోతు మీద వాన పడితే ఎలా దులిపేసుకుంటామో అలాగే ఉండాలి, లేదంటే బతకలేమని చెబుతుంది. ఇన్ని రోజులు ఆ రాజ్ని ఎలా ఇంటి నుంచి బయటికి పంపించాలా, మన ఆస్తి మనం ఎలా దక్కించుకోవాలా అని టెన్షన్ పడ్డానని అంటుంది రుద్రాణి. మొత్తానికి దేవుడి దయ వల్ల వాడంతట వాడే ఈ ఇంటికి దూరంగా వెళ్ళిపోతున్నాడని, వాడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఇంటికి తిరిగి రాడని చెబుతూ ఉంటుంది. గతం మర్చిపోతేనే ఇంటిని వెతుక్కుంటూ వచ్చాడని, అలాంటిది ఆ కావ్య మీద కోపంతో ఉన్నవాడు మళ్ళీ తిరిగి రాడా అని రాహుల్ ప్రశ్నిస్తాడు. కోపంతో వెళ్ళుంటే తిరిగి వచ్చాడని, కానీ రాజ్ మోసపోయాడని చెబుతుంది రుద్రాణి. రాజ్ ఇంటికి రావాలంటే కావ్య ప్రెగ్నెన్సీకి కారణం ఎవరో చెప్పాలని, అలా చెప్పాలంటే రాజ్కి గతం మొత్తం గుర్తు చేయాలని, కానీ గతం గుర్తు చేస్తే రాజ్కి ప్రాణం కాబట్టి చచ్చినా చెప్పేది ఉంటుంది. ఇక రాజ్ ఆ ఇంటికి రాడని, ఇక మన ఆస్తి మనకి దక్కేనట్లే అని చెబుతుంది రుద్రాణి. కావ్యకి టిఫిన్ తీసుకుని వస్తారు ఇందిర, అపర్ణ. నాకు ఆకలిగా లేదని, తినాలని లేదని అంటుంది కావ్య. నా మనవడు ఏదో తప్పుడు కూతలు కూశాడని వాటినే తలుచుకుంటూ బాధపడొద్దని చెప్తుంది ఇందిరాదేవి. జరిగిన దాంట్లో నా తప్పేముంది? ఆయన చేత తాళి కట్టించుకోవడం నేను చేసిన తప్ప? ఆయన నన్ను ఎంత దూరం పెట్టినా భరిస్తూ నవ్వుతూ ఆయన చుట్టూనే తిరగడం నా తప్ప అని బాధపడుతుంది కావ్య. ఆయన ఆరోగ్యం గురించే ఆలోచించానని, గతం గుర్తులేని ఆయనకి నేనే మీ భార్యనని చెబితే ఏం జరుగుతుందోనని భయపడ్డానని అంటుంది. ఆయనంటే నాకు ఎంత ఇష్టమున్నా నేను తల్లిని కాబోతున్నాననే నిజం చెప్పలేక నాలో నేనే బాధపడుతున్నానని చెబుతుంది కావ్య. ఇక నీ కోసం కాకపోయినా నీ కడుపులో పెరుగుతున్న ఈ ఇంటి వారసుడి కోసమైనా తినమని అపర్ణ, ఇందిరాలు చెబుతారు. దాంతో కావ్య సరేనని చెబుతుంది. ఆ దేవుడు నాకు అన్యాయం చేసి ఉండొచ్చు, ఆయన నన్ను అవమానించొచ్చు, కానీ ఒక తల్లిగా నా బిడ్డకు అన్యాయం చేయలేనని అంటుంది కావ్య. దాంతో వారిద్దరూ సంతోషిస్తారు. టిఫిన్ చేస్తుండగా రాజ్ని పిలుస్తారు యామిని పేరెంట్స్. తనకు ఆకలిగా లేదని తర్వాత తింటానని రాజ్ చెప్తాడు. ఆ వెంటనే రాజ్ దగ్గరికి యామిని వెళ్తుంది. కళ్ళు తెరిచిన కళ్ళు మూసినా కలవలే గుర్తుకొస్తున్నాయి. వాటి గురించి ఎలా బయటపడాలో, వాటి నుంచి దూరంగా ఎలా వెళ్ళాలో అస్సలు అర్థం కావట్లేదు అంటాడు రాజ్. ఇక నీ బాధను ఎలా పోగొట్టాలో నాకు అర్థమైందని, అందుకే నీకోసం ఒకటి తీసుకొచ్చానని టేబుల్ మీద మందు బాటిల్ పెడుతుంది యామిని. నాకు మందు అలవాటు లేదని నీకు తెలుసు కదా అని అంటాడు రాజ్. నీ బాధ పోవడానికి ఇప్పుడు ఇదే మంచిదని రాజ్ని రెచ్చగొడుతుంది యామిని. కావ్యని తలుచుకుని మందు కొట్టేస్తాడు రాజ్. దాంతో యామిని తన ప్లాన్ వర్కౌట్ అయినందుకు సంతోషిస్తుంది. నేనేం తప్పు చేశాను కళావతి ఎందుకలా మోసం చేసింది అని యామినిని నిలదీస్తాడు రాజ్. ఆడవాళ్ళకి అన్యాయం జరిగితేనే అందరూ ఓదార్చి అండగా నిలుస్తారని, కానీ మగాళ్ళకి మనసు ఉండదా, వాళ్ళకి బాధ ఉండదా ఏడుస్తాడు రాజ్. తాగి తాగి యామిని భుజంపై వాలిపోతాడు రాజ్. దాంతో యామిని ఎంతో సంతోషిస్తుంది. రాజ్ తాగి తాగి రోడ్డుపై పడిపోతాడు. ఇంతలో కావ్య కారు అటు వెళ్తుండగా ఎవరో తాగేసి రోడ్డుకు అడ్డంగా పడుకున్నాడని డ్రైవర్ బ్రేక్ వేస్తాడు. దాంతో కావ్య కారు దిగి నేనే బుద్ధి చెబుతానని అంటుంది. ఆమె వెళ్ళి చూసేసరికి అక్కడ రాజ్ ఉండడంతో కావ్య షాక్ అవుతుంది. కళావతి గారు నన్ను ఇలా కూడా ప్రశాంతంగా ఉండనివ్వరా? కారులో గుద్ది చంపేద్దామని ప్లాన్ చేశారా? గుద్దేయండి ఒకేసారి చచ్చిపోతానని అంటాడు రాజ్. ఆ మాటలేంటండి, అసలు మీకేమైంది అని కావ్య ప్రశ్నిస్తుంది. కళావతి గారు మనసు ముక్కలైందని కాదు కాదు తమరే ముక్కలు చేశారని అంటాడు రాజ్. నేను మీకు ఏం అన్యాయం చేశాను కళావతి గారు? నేను మీకు ఏం ద్రోహం చేశాను? ఎందుకని నా మనసులో మీరు ఫుట్ బాల్ ఆడుకుంటున్నారు అని నిలదీస్తాడు. ఏ తప్పు చేయని నన్ను ఇంతలా బాధ పెట్టే హక్కు మీకు ఎవరిచ్చారు అని రాజ్ అడుగుతాడు. ఇక ఆ తర్వాత చెబుతానని మనం ముందుకు ఇంటికి వెళ్దామని అంటుంది కావ్య. ఇక నేను ఇంటికి రాను, నాకు ఇక్కడే నచ్చింది, ఇక్కడే ఉంటానని రాజ్ తేల్చి చెబుతాడు. మీరు నన్ను మోసం చేస్తే, మీరు నన్ను చీట్ చేస్తే నేనేం బతకలేనని అనుకుంటున్నారా అని నిలదీస్తాడు రాజ్. మీరు నాకు తోడుగా లేకపోయినా మందు తోడుగా ఉందని అంటాడు రాజ్. కావ్య ఎంత చెబుతున్నా వినిపించుకోకుండా రోడ్డుపై పడిపోతాడు రాజ్. వెంటనే డ్రైవర్తో కలిసి రాజ్ని కారులో ఎక్కించి ఇంటికి తీసుకెళ్తుంది.